Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను అరటికాయ నువ్వుల కారం చేస్తున్నానండి. దానికి ఇలా నాలుగు అరటికాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇలా అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఆయిల్ పోసుకున్నాం. నాలుగు స్పూన్లు పోసుకున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకున్నాం. పచ్చెనపప్పు, ఆవాలు, సాయి మినపప్పు, కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాం. ఇందులో కొద్దిగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేసుకుంటాం. మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇందులో నేను ఎండుమిర్చి అండి, ఒక పది పది ఎండుమిర్చి తీసుకున్నాను. రెండు స్పూన్లు నువ్వులు, కొద్దిగా జీలకర్ర వేసి వీటిని పౌడర్ చేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం.
ఇదైతే వేగిందండి. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న నువ్వుల కారాన్ని కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మన అరటికాయ నువ్వుల కారం రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ కలర్ఫుల్గా వచ్చిందో. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.